చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని ఎమ్మెల్సీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో లక్ష్మీపార్వతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. చంద్రబాబు వల్ల ఎక్కువగా నష్టపోయింది ఎన్టీఆర్ కుటుంబమే అన్నారు. మమ్మల్ని మోసం చేసింది కాకుండా కుప్పం ప్రజలను 35 ఏళ్లుగా చంద్రబాబు మోసం చేస్తున్నారు. కుప్పంలో 35 ఏళ్లుగా దొంగ ఓట్లతో చంద్రబాబు గెలుస్తున్నారు. వ్యవస్థను మ్యానిపులేట్ చేసుకుని ఎన్నికల్లో గెలవాలని చంద్రబాబు చూస్తున్నారు. కుప్పం వైపు దేశమంతా చూస్తుంది. స్వాతంత్రం కూడా మేమే తెచ్చామని చంద్రబాబు అంటున్నారు. 25 కేసులను పక్కదారి పట్టించి న్యాయ వ్యవస్థను చంద్రబాబు మోసం చేసిన ఘనత చంద్రబాబుదేనని అన్నారు.
జరిగినటువంటి పరిస్థితులు అందరికీ తెలిసినటువంటివే. ఎందుకంటే ఎక్కువగా నష్టపోయిన కుటుంబం మాది. మాది అంటే ఎన్టీఆర్ గారిది, నాది. మేమిద్దరం చాలా నష్టపోయాము. ఏ వ్యక్తి అయితే మమ్మల్ని మోసం చేశాడో అదే వ్యక్తి కుప్పం ప్రజలను కూడా ఇన్ని సంవత్సరాలుగా మోసం చేస్తూనే వచ్చాడు. అతను సొంత నియోజకవర్గం చంద్రగిరి, అక్కడ ఒక సామాన్యుడి చేతిలో అతను ఓడిపోయి చివరికి ఈ కుప్పం వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే ఇక్కడ ఉండేటువంటి బార్డర్ ఏరియాలో అవతలు ఉన్నటువంటి ఓట్లన్నీ కూడా చేర్పించుకొని ఇన్ని సంవత్సరాలు కూడా ఈ దొంగ ఓట్ల మీద గెలుస్తూనే వచ్చాడు. అంటే ఇతనికి ప్రజాభిమానం ఎప్పుడూ లేదనేది చాలా స్పష్టంగా తెలుస్తూనే ఉంది. ఎందుకు ప్రజాభిమానం లేదంటే ప్రజలకు ఎవరు మేలు చేస్తారో వాళ్ళను ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. అంతే తప్ప అప్పటికప్పుడు ఎలక్షన్ మ్యానిపులేట్ చేసుకొని వ్యవస్థను మ్యానిపులేట్ చేసినట్టుగా ఈ ఎలక్షన్ కూడా అట్లా మ్యానిపులేట్ చేసుకొని గెలవటం అనేది గొప్ప కాదు అని ఈ కుప్పం ప్రజలు మొదటిసారిగా మొన్న జరిగినటువంటి స్థానిక ఎన్నికల్లో నిరూపించారు. గ్రేట్. ఎందుకంటే ఈరోజు దేశమంతా కుప్పం వైపే చూస్తూ ఉంది నాకు తెలిసి. ఆంధ్రప్రదేశే కాదు భారతదేశం కూడా. ఎందుకంటే ఈయనే చెప్తాడుగా, నేను ప్రైమ్ మినిస్టర్ నేనే పెట్టాను, రాష్ట్రపతులను నేనే నియమించాను, హైదరాబాద్ నేనే కట్టాను, అసలు సెల్ ఫోన్ నేనే కనిపెట్టాను, భారత స్వాతంత్ర్యంలో కూడా మేమే పోరాడాము, ఆయన కొడుకు కూడా. అందువల్ల ఇంత కష్టపడి మేము మరి స్వాతంత్ర్యం కూడా తెచ్చాము. అలాంటి మేము ఇన్ని సంవత్సరాలుగా కుప్పంలో గెలుస్తూనే ఉన్నాను. నేను 45 సంవత్సరాలు నా ఇండస్ట్రీ అంతా మరి ఎంత ఘనంగా ఉందో, గొప్ప చరిత్రతో నిండిపోయిందని ఒకటే ఊకదంపుడు ఉపన్యాసాలు వినలేక జనాలు బారిపోతున్నారు. అది వేరే విషయం అనుకోండి. ఆ చెప్పిందే చెప్పి ఈ మధ్య ఆయనకి కాస్త పాపం ఆ అల్జీమర్స్ కూడా ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కానటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయి తన పార్టీనే తను ఓడించుకోమంటున్నాడు. అంటే ఈరోజు మేము చెప్పేది ఏంటి అంటే, ఇంకా అవసరమా ఇతను?
ఎన్ని సంవత్సరాలు వ్యవస్థలను మోసం చేస్తారు, ఎన్ని సంవత్సరాలు న్యాయ వ్యవస్థను గుప్పిట్లో పెట్టుకుని తప్పుదారి పట్టించి నీ మీద వచ్చిన 25 కేసులను కూడా మరి పక్కదారి పట్టించి ఈ విధంగా న్యాయ వ్యవస్థను మోసం చేశావు. అదేవిధంగా ప్రతి పార్టీలో కూడా ఎంత అవకాశవాద రాజకీయం చంద్రబాబు గారిది అంటే ఇంత నీచమైన రాజకీయం బహుశా మనకి రాజకీయ చరిత్రలోనే మనం చూసుండము. ప్రతి పార్టీలో కూడా ఇతని మనుషులే ఉంటారు. ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరు మనిషి? బీజేపీలో ఉండేటువంటి సీఎం రమేష్ లేకపోతే సుజనా చౌదరి ఇలాంటి వ్యక్తులంతా కూడా ఎవరి మనుషులు? ఆఖరి పురంధరేశ్వరి ఏ ఇంటి నుంచి వచ్చింది? ఇలా వీళ్ళందరూ కూడా ఇతని కోవర్టుల్లాగా ఇతర పార్టీల్లో పనిచేస్తూ అందరూ కూడా ఇతనికే సపోర్ట్ ఇచ్చేటువంటి పరిస్థితి. ఇతను రాజకీయంగా ఈ అడ్డదారి రాజకీయం తప్ప ఒక డైరెక్టుగాను ఒక నిజమైనటువంటి ప్రజాస్వామ్య విలువలతో కూడిన రాజకీయం చంద్రబాబు జీవిత చరిత్రలో ఇంతవరకు కూడా అతను ఎప్పుడూ చేయలేదు, మొదటి నుంచి కూడా. అది ఎందుకంటే నాకంటే ఇతని చరిత్రను చెప్పగలిగిన అథారిటీగా ఎవరూ కూడా లేరు. అది ప్రత్యక్షంగా మేము చూసాము, ఆ బాధలు అనుభవించాము, అతని మోసాలన్నీ చూసాము. అయితే మరి అది మాకు టైం ఎక్కువ లేకపోయింది ఇతన్ని గమనించి మేము దూరం పెట్టడానికి కూడా, అందువలన కూడా మేము నష్టపోయాము. నష్టపోయాక ఇంక చెప్పేది ఏముంది, అతను ఎంత దూరం చేయాలో అంత దూరం చేశాడు. సరే, నా పరిస్థితి అలా ఉంచండి, కానీ నా భర్త ఎన్టీ రామారావు గారు ఆయన ఏం తప్పు చేశారండి? ఆయన ఒక తెలుగుదేశం పార్టీని స్థాపించి మరి సినిమా 35 సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీని వదిలిపెట్టి, అదేవిధంగా జగన్ గారు దాంట్లో మొన్న రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో కొన్ని, ఇప్పుడు అమ్మఒడి అంటే ఈయన ఏమన్నాడు, మాతృవందనమా, తల్లికి వందనం, పేరే కదా కొంచెం మార్పు అమ్మఒడి. మీరు చెప్పండి బాబు, మీరంతా బాగా చదువుకున్నవారు కదా. ఇప్పుడు జగన్ గారు రాష్ట్ర బడ్జెట్ను చూసుకుంటూ అతను ఎలా ఇవ్వగలను ఇచ్చి చూపించాడు. ఇన్నేళ్ళు కూడా మనకుండే 2,70,000 ఎంతో మన రాష్ట్ర బడ్జెట్, దాని ప్రకారంగా ప్లాన్ చేసుకొని ఆయన అన్నీ చేసుకుంటూ వచ్చాడు. దాని ప్రకారంగానే మొన్న కూడా అంతే, ఉన్న వాటిలో దానికంటే 2-3 అదనంగా చేర్చాడు తప్ప ఎక్కువగా లేదు. ఈయన ఫస్ట్ దాంట్లోనే ఈ మాతృ తల్లికి వందనం, ఈ దాంట్లోనే ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా 15,000 ఇస్తానంటాడు. అంటే ఎంత అసలు అదే ఎంత అవుతుందో ఆలోచించండి. దాదాపుగా 1,20,00,000 ఎంత వచ్చినాయి లెక్కలు, కోటి మంది పైన తేలారు. అట్లా ఇవ్వాలి అంటే వాళ్ళందరికీ అంత ఇవ్వాలి అంటే ఒక ఇదే 76,000 కోట్ల రూపాయలు అవుతుందట. అంత ఒక్క పథకానికి అంత ఇస్తే మిగిలివన్నీ ఇంకా మిగిలి చాలా చెప్పాడు కదా, అన్నీ కూడా కాపీ. ఎందుకంటే ఒక్కటి ఇచ్చేది కాదు చచ్చేది కాదు కదా, ఏదో జన ఎలక్షన్ ముందు మళ్ళా నమ్మించేద్దామనే దృక్పథంతో వచ్చిన మేనిఫెస్టో తప్ప అది రియల్ కాదు. అందువల్లనే అది కాపీ మేనిఫెస్టో, ఇది రియల్ మేనిఫెస్టో. ఓకేనా? ఇది ఒక భగవద్గీత, ఇది ఒక ఖురాను, అలాగే ఇదొక బైబిల్లాగా భావించి ప్రతి అధికారి దగ్గర కూడా పెట్టి అమలు చేసిందేమో జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో. అతను 600 హామీలు ఇచ్చి 2014లో వెబ్సైట్ నుంచి మాయం చేసినటువంటి ఘనుడేమో ఆయన. ఇప్పుడు కూడా అందుకే ఎవరు నమ్మలేదు. ఎందుకు వాళ్ళ కూటమిలోనటువంటి వాళ్ళ వ్యక్తులే నమ్మకుండా ఆయన ప్రైమ్ మినిస్టర్ గారి పేరు కూడా అసలు అక్కడ వేయటానికి వీల్లేదు, ఆయన ఫోటో కూడా వేయొద్దని చెప్పారు కదా. ఆఖరికి వాళ్ళ లీడర్ ఎవరో వచ్చి అది ముట్టుకొని కూడా ముట్టుకోలే మేనిఫెస్టో. అంటే వాళ్ళకే నమ్మకం లేదు, అది వాళ్ళకే నమ్మకం లేని మేనిఫెస్టోని తయారు చేసి ప్రజలేం నమ్ముతారు? ఇది అమలు చేయనటువంటి హామీలు ఎన్ని ఇచ్చినా కూడా ప్రయోజనం లేదు. విశ్వసనీయత ప్రధానమైంది. ఆ విశ్వసనీయతకు అనే దాని ప్రత్యక్ష సాక్షి జగన్మోహన్ రెడ్డి గారైతే అబద్ధానికి నిలువెత్తు సాక్ష్యము చంద్రబాబు నాయుడు అవుతారు. అందుకే ప్రజలు ఎవరూ నమ్మట్లేదు. Thank you. ఉంటే ఇతర పార్టీలు అవసరమైంది. ఇటు కమ్యూనిస్టులు ఉన్నారు, పరోక్షంగా షర్మిలాని తెచ్చారు, తర్వాత కాంగ్రెస్ ఉంది సపోర్టుగా. ఇన్ని పార్టీలు పెట్టుకొని మధ్యలో నేనేదో చాలా గొప్ప విజనరీ అనుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. ఇది అతని పరిస్థితి. ఎవరు వద్దు, మాకు పొత్తులతో పని లేదు, నా పొత్తంతా కూడా ప్రజలతోనే, ప్రజలే నాకు కావాలని తిరుగుతున్న ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. He is the leader, he is the leader, he is the hero. అతను సినిమా హీరో తప్ప పవన్ కళ్యాణ్ జీ హుజూర్ అంటూ చంద్రబాబును వెంట పెట్టుకొని తిరిగేటువంటి పవన్ కళ్యాణ్ లీడర్ ఎలా అవుతాడు? పాపం అతని పరిస్థితి అలా ఉంది, ఏం చేస్తాడు? డిపెండ్ ఆన్ హిమ్ అంతే దాని మీద. సో అందువలన రేపు జరిగే ఎలక్షన్లు 13వ తారీఖు నాకు తెలిసి వాళ్ళ పొద్దున అంతా కొన్ని వార్డ్స్ తిరిగి వచ్చాము మేము. చాలా బాగుంది స్పందన, ప్రతి ఒక్కళ్ళు కూడా వేస్తాం బాబు, మీకే వేస్తాం వేస్తామని చెప్తా ఉన్నారు. ఎంత మార్పు, ఒకనాడు అసలు తెలుగుదేశం తప్ప ఇక్కడ ఏమీ లేనటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఫ్యాన్ గుర్తు రెపరెపలాడుతూ ఉందంటే చాలా సంతోషంగా అనిపించింది నాకు. ఎక్కడ చూసినా అభిమానులు బాగా పెరిగారు. అలాగే ఈ జెండా నిలబడుతుంది. రేపు జరిగే ఎలక్షన్లో చాలా మెజారిటీ ఎంతనే చూస్తున్నాం, మేము వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే ఆయన లాస్ట్ టైం ఆయనకి 25,000 ఎంతో మెజారిటీ వచ్చింది. ఫస్ట్లో 60,000, 70,000. ఈ నకిలీ ఓట్లు తొలగించే కొద్దీ అతను కూడా తగ్గిపోతూ వచ్చింది. నకిలీ ఓట్లు పోయినాయి కదా, ఎంత ఇదే లీడర్ అంటే. అందువలన ఈరోజు ఒరిజినల్ లీడర్ భరత్ నిలబడ్డాడు కనుక ఈరోజు బ్రహ్మాండంగా నేను అనుకోవటం ఆ 25,000 దాటాలి భరత్, 30,000 వస్తేనే మనకి గ్రేటు. పర్వాలేదు, ఎన్ని ఓట్లైనా గెలవటం మాకు ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నాను. గెలుస్తా ఉన్నా బాబు, తప్పకుండా మీరందరూ కూడా బ్లెస్ చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.